హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో రవ్వ లడ్డు బెల్లంతో ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలాగా బెల్లం పాకాన్ని బట్టి రవ్వ లడ్డూలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇవి మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మీకు ఏదైనా sweet తినాలనిపించినప్పుడు ఇలాగ సింపుల్గా చేసుకుని ఈ రవ్వ లడ్డుని అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ ముందుగా అడుగు మందంగా ఉండే కడాయి ఒకటి స్టవ్ మీద పెట్టేసుకోండి. అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి మనకి కొంచెం వేడైన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు అలాగే బాదం తీసుకున్నానండి. మీకు నచ్చిన అలాగే మీకు అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవచ్చు. వీటిని చాలా నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా ఫ్రై చేసుకోండి. ఇవి మనకి కొంచెము గోల్డెన్ కలర్కి వస్తాయి కదండి జీడిపప్పు బాదం పప్పు. ఆ టైంలో కొన్ని కిస్మిస్లను వేసుకోండి. కిస్మిస్ వేగడానికి ఎక్కువ టైం పట్టదండి. సో ఈ విధంగా లాస్ట్లో వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ విధంగా మనకి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి మరి కొంచెం నెయ్యి వేసుకోండి. మరొక రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. ఎగ్జాక్ట్గా ఇంతే వేసుకోవాలని ఏముండదండి, అది మీ ఇష్టము. ఇక్కడైతే నేను మరొక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఇక్కడ చూపిస్తున్న ఈ కప్పుతోటి రెండు కప్పుల వరకు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ కప్పుతోటి రెండు కప్పుల వరకు ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఏమాత్రం హై ఫ్లేమ్ పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా మనకి ఆ కలర్ మారి మంచి స్మెల్ వస్తుందండి నేతిలో ఆ రవ్వ వేగుతూ ఉంటే. అప్పటి వరకు మీకు అప్రాక్సిమేట్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. మధ్య మధ్యలో ఈ విధంగా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మరొక రెండు స్పూన్లు అలాగ నెయ్యి వేసుకుంటూ వేయించుకోండి. అలాగే లాస్ట్లో మనకు ఈ విధంగా ఒక అరకప్పు నుంచి ఒక ముప్పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. మీకు పచ్చి కొబ్బరి అందుబాటులో లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కొబ్బరిని కూడా వేసిన తర్వాత ఈ విధంగా మరొక ఐదు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ రవ్వ లడ్డు టేస్ట్ అంతా కూడా మనం వేయించుకునే ఈ రవ్వ పైనే డిపెండ్ అయ్యి ఉంటుందండి. మనం ఎంత నిదానంగా వేయించుకుంటే మనకి రవ్వ లడ్డు టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలాగ స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసండి. ఇప్పుడు మరొక స్టవ్ మీద ఈ విధంగా అడుగు మందంగా ఉండే మరొక గిన్నె పెట్టేసుకోండి. అందులోకి మీరు ఏ కప్పుతో రవ్వ తీసుకున్నారో సేమ్ అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు లేదంటే ఒకటి ముప్పావు కప్పు వరకైనా తీసుకోవచ్చు అండి. మీరు కొంచెం ఎక్కువ sweet తినాలనుకుంటే ఇక్కడైతే నేను ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. అందులో పావు కప్పు వరకు వాటర్ వేసేసుకోండి. ఫ్లేమ్ని అయితే ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫస్ట్ బెల్లం మొత్తాన్ని కూడా కరిగించేసుకోవాలి.
ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. కొంచెం బెల్లం మిశ్రమాన్ని ఈ విధంగా రెండు చేతుల మధ్య పట్టుకుంటే మనకి జిగురుగా ఉంటుంది. అలాగే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, కొంచెం మనకి లేత తీగ పాకం అండి, వచ్చి రానట్లుగా ఉంటుంది ఈ విధంగా. అంటే గులాబ్ జామ్ పాకం కంటే కూడా కొంచెం మరి కొంచెం సేపు ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా ఫిల్టర్ టీ ఫిల్టర్స్ ఉంటాయి కదా, ఆ టీ ఫిల్టర్ సాయంతో ఆ రవ్వలోకి మొత్తం ఈ బెల్లం మిశ్రమాన్ని వేసేసుకోండి. ఇలాగ వేడివేడి మిశ్రమాన్ని, ఆ బెల్లం పాకాన్ని ఇలాగ వేడివేడిగా ఉన్నప్పుడే రవ్వలోకి వేసేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోండి. మనకి అట్లాగా వేసుకుంటే కొంచెం మనకి ఆ రవ్వ కూడా కొంచెం సాఫ్ట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పొడి వేసుకోండి. అలాగే మరికొన్ని డ్రై ఫ్రూట్స్ మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోండి. ఎలాంటి స్వీట్స్లోనైనా కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటే మనకి ఆ స్వీట్నెస్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి, ఎక్కువ వెగటు లేకుండా ఉంటుంది sweet అనేది. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అది కూడా చాలా కొంచెం వేసేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు కొంచెం చల్లార్చుకోండి. ఈ విధంగా రవ్వ మిశ్రమం చల్లారిన తర్వాత మీరు పట్టుకోవడానికి వీలుగా ఇలాగ చెక్ చేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మీకు కావాల్సిన సైజులో ఈ విధంగా లడ్డూలాగా చుట్టేసుకోవచ్చండి. మీకు ఇన్ కేస్ ఇంకా లడ్డుకు రావట్లేదు అనుకోండి, అప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉండే కాచిన పాలను వేసేసుకొని చక్కగా ఈ విధంగా లడ్డూలాగా చుట్టేసుకోండి. మీరు అదే పాలు వేసారనుకోండి ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండదండి. కంప్లీట్ బెల్లం పాకంతోనే మనం ఈ విధంగా రవ్వ లడ్డూలను చుట్టినట్లయితే మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మరలా మీట్ అవుతానండి. Thanks for watching.